Hi guys, welcome back to DevPath Tutorials తెలుగులో. ఈ వీడియోలో మనం JavaScriptలోని డేటా టైప్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ డేటా డేటా టైప్ అంటే ఏంటో తెలుసుకుందాం. First data types are nothing but the type of data which we can assign variable. అంటే ఏంటంటే మనకి ఒక వేరియబుల్లోన ఏ టైప్ ఆఫ్ డేటాని స్టోర్ చేస్తున్నాం అని రిప్రజెంట్ చేసేదానికి డేటా టైప్స్ని యూజ్ చేస్తాం అనమాట. మనకి two types of data types ఉన్నాయి. అవి ఏంటంటే ఫస్ట్ వన్ వచ్చేసి primitive data types, second one వచ్చేసి non primitive data types. First మనం ఇందులోన ప్రిమిటివ్ డేటా టైప్స్ అంటే ఏంటో చూద్దాము. Primitive data types, these data types are predefined in JavaScript. అంటే మనకి JAVAలో చూసుకుంటే ఏముంటాయి, ఇంట్, బైట్, షార్ట్, లాంగ్ ఇలా ఉంటాయి కదా. సో ఇక్కడ కూడా అలాగనే ఉంటాయి అనమాట. నంబరు, బూలియన్ ఇక్కడ సిక్స్ ఉంటాయి, అక్కడ ఎయిట్ ఉన్నాయి. ఇవి ప్రీ డిఫైన్డ్ అనమాట. అంటే మనం వాటిని మోడిఫై చేయలేము, మనకు కావాల్సినట్టు మోడిఫై చేసుకోవడానికి అవ్వదు అనమాట. Primitive data type cannot be modify. So ఇక్కడ ఉంది కదా, అదే అనమాట చెప్తాను. ఇది there are six types of primitive data types in JavaScript. మనకి JavaScriptలో ఉన్న సిక్స్ టైప్స్ ఉన్నాయి అనమాట ప్రిమిటివ్ డేటా టైప్స్. అవేంటంటే first one number, boolean, string, undefined, null, symbol. ఈ ఆరు మనకి ప్రిమిటివ్ డేటా టైప్స్ JavaScriptలో. ఫస్ట్ నంబర్ అంటే ఏంటో చూద్దాము. The default value of number is zero. ఇది ఒక ఆబ్జెక్ట్ అనమాట. నంబర్ అనేది నంబర్ ఆబ్జెక్ట్, కానీ ప్రిమిటివ్లో ఉంటుంది కాబట్టి మనం నంబర్ అనే కన్సిడర్ చేస్తాము. మీకు ఆబ్జెక్ట్కి ప్రిమిటివ్ డేటా టైప్స్కి డిఫరెన్స్ అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుంటారు. సో నంబర్ అంటే ఒక ప్రిమిటివ్ డేటా టైపు. ఇది దీనికి డిఫాల్ట్ వాల్యూ వచ్చేసి జీరో అనమాట. అంటే మనకి ఏ వాల్యూ అసైన్ చేయనప్పుడు జీరో అనేది కన్సిడరబుల్గా ఉంటుంది. మనకి టైప్ కూడా కనుక్కోవచ్చు అనమాట. మీరు టైప్ ఎలా కనుక్కోవచ్చు ఎలాగ అనేది మనకి ప్రాక్టికల్గా ఒకసారి చూద్దాము. ఇది తెలుసు కదా మీకు, ఎక్స్టర్నల్ JavaScriptలో రాస్తున్నాను. Let num is equals to ten ఇచ్చామనుకోండి. దీన్ని మనం కన్సోల్లో ప్రింట్ చేయాలి. సో దానికోసం సిఎల్జి కన్ ఎంటర్ కొట్టంగానే మనకి ఇలా వస్తుంది. సో ఇందులో మనకి నమ్ అనే వాల్యూ ప్రింట్ చేస్తున్నాము. నేను మీకు ఫీచర్స్ చెప్పేటప్పుడు లూజ్లీ టైప్ అని చెప్పాను. అది ఎందుకు చెప్పానంటే ఇక్కడ మీరు సెమికోలన్ మిస్ చేసినా ఏం అవ్వదు అని దాని మీనింగ్. ఫస్ట్ దీని అవుట్పుట్ అయితే చూద్దాము. సో ఇది కదా మనకి ఇక్కడ కన్సోల్లోనే చూడాలని మీకు చెప్పాను లాస్ట్ వీడియోలో. సో ఇక్కడ ప్రింట్ అవుతుంది కదా, సో ఇలాగనమాట, ఇలా ప్రింట్ అవుతుంది మనకి. సో మనం దాని టైప్ కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో దానికోసం ఏం చేస్తామంటే టైప్ ఆఫ్ అని పెట్టి ఆ నమ్ అనే వేరియబుల్ నేమ్ ఇస్తాం. అప్పుడు అది ఏ టైప్ అనేది రిప్రజెంట్ మనకి ఇక్కడ ప్రింట్ అవుతుంది కన్సోల్లో. సో నంబర్ టైప్, ఈ నంబర్ టైప్ అనేది ఎలా ప్రింట్ అవుతుందంటే మనం ఇచ్చిన ఇక్కడ వాల్యూని బేస్ చేసుకొని ఈ టైప్ అనేది డిసైడ్ అవుతుంది. సో ఇది మనకి నంబర్ అనమాట.
నెక్స్ట్ మనం బూలియన్ డేటా టైప్ చూద్దాము. బూలియన్ అంటే మనకి రెండే ఉంటాయి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ట్రూ ఆర్ ఫాల్స్ అనమాట. ఇందులోన మనకి దీంట్లో కూడా ప్రాక్టికల్గా చూద్దాము మనం ఎలా ప్రింట్ అవుతుంది అనేది. For example let bool is equals to true ఇచ్చామనుకోండి, దీన్ని కన్సోల్లో ప్రింట్ చేయాలి. బూల్ అనే వేరియబుల్ నేమ్ యూజ్ చేసినాం కాబట్టి. నెక్స్ట్ ఏం చేద్దామంటే మనకి టైప్ను కూడా ఒకటేసారి కనుక్కుందాం. టైప్ ఆఫ్ అని పెట్టేసి బూల్ ఇచ్చేద్దాం. ఇప్పుడు చూద్దాం దాని టైప్ ఏంటనేది. సో ట్రూ కదా మనం ఇచ్చిన వాల్యూ, అదే టైప్ అంటే బూలియన్. సో మనకి టైప్ అనేది కూడా బై డిఫాల్ట్గా చెప్పేస్తుంది అనమాట. ఇలాగ టైప్ను కూడా అలాగే కనుక్కోవచ్చు. మనం బూలియన్ని ఇంకో విధంగా కూడా క్రియేట్ క్రియేట్ చేసుకోవచ్చు, కాకపోతే అది మనకు అంత రికమెండెడ్ కాదు. సో ఇలాగే సింపుల్గా మనం వాల్యూస్ని అసైన్ చేసుకోవచ్చు అనమాట. Next string data type. String అనేది మనకు చాలా ఇంపార్టెంట్, చాలా విధాలుగా యూజ్ చేస్తాం కూడా జావాస్క్రిప్ట్లోన. In JavaScript strings can be declare using double quotes and single quotes and backticks are generally we preferred double double quotes or single quotes for declaring a string. అంటే ఏంటంటే మనకి మనం స్ట్రింగ్ని మూడు విధాలుగా డిక్లేర్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మూడు విధాలుగా చూపిస్తాను చూడండి. Let string S one is equals to Manju or Manu, ఇది ఒక స్ట్రింగ్, ఇలా కూడా డిక్లేర్ చేయొచ్చు. నెక్స్ట్ స్ట్రింగ్ టూ, ఇక్కడ మనము మన ఛానల్ నేమ్ రాద్దాము. సో ఇలాగా ఇలా ఇది కూడా స్ట్రింగే అనమాట, ఇలా డిక్లేర్ చేసినా కూడా స్ట్రింగే. సో ఇంకో థర్డ్ టైప్ కూడా చూద్దాం. Let S three is equals to, దీన్ని బ్యాక్టిక్స్ అంటారు. ఇది ఎక్కడ ఉంటుందంటే కీ మనకు కీబోర్డ్లోన టాప్లో ఎస్కేప్ బటన్ కింద ఉంటుంది అనమాట. సో ఇక్కడ కూడా రాయొచ్చు, ఇలా కూడా మనం డిక్లేర్ చేసుకోవచ్చు ట్యుటోరియల్స్. సో ఇలాగా మనం దీనిలోని టైప్ కూడా ప్రింట్ చేసుకోవచ్చు. టైప్ ప్రింట్ చేసినా ఇదే చూపిస్తుంది. సో మనం ఇలా కామా పెట్టి ప్రింట్ చేసాం కదా, ఇలాగ వస్తుంది అనమాట. మనం ఇలాగనే మనకి టైప్ కూడా ప్రింట్ చేసుకోవచ్చు అనమాట. టైప్ ఆఫ్ అని పెట్టేసి ఎస్ వన్. సో ఇప్పుడు ఏం చూపిస్తుంది మనకి, స్ట్రింగ్ అనేది చూపిస్తుంది. సో ఇది స్ట్రింగ్ డేటా టైప్ అని మనకి ఇలా కూడా తెలుసుకోవచ్చు. అది మనకి డేటా తెలియనప్పుడు టైప్ ఆఫ్ అని పెట్టి దాని పక్కన వేరియబుల్ రెఫరెన్స్ నేమ్ పెడితే మనకి క్లియర్గా అర్థమైపోతుంది. Backticks are used to perform string interpolation. ఈ స్ట్రింగ్ ఇంటర్పోలేషన్ అంటే ఏంటంటే మనకి ఒక డైనమిక్ వాల్యూని స్టాటిక్ వాల్యూ తోటి మెర్జ్ చేయాలనుకున్నప్పుడు బ్యాక్టిక్స్ని యూజ్ చేస్తాం అనమాట. అది ఎలాగంటే మనకు మీకు ఇందులో ఉన్న కామెంట్స్ కూడా మనకి JAVAలో ఉన్నట్టుగానే ఉంటాయి. సో అది ఎలాగంటే మనకు ఫస్ట్ వచ్చేసి let x is equals to two hundred అనుకోండి, ఒక వాల్యూ ఇచ్చాము. మనం మళ్ళీ ఒక స్ట్రింగ్ అని అయితే తీసుకుందాం, నేమ్ అని, let name అని తీసుకుందాము. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఒక నేమ్ అయితే తీసుకుందాము, కానీ ఇంటర్పోలేషన్ చేసుకుందాం. ఇంటర్పోలేషన్ ఎలా చేసుకోవాలనేది ఇక్కడ చెప్తాను మీకు. ఆ, మంజునాథ్, ఇది స్టాటిక్ వాల్యూ అవుతుంది. స్ట్రింగ్ ఇంటర్పోలేషన్ చేయాలి అనుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే డాలర్ సింబల్ ఇచ్చి ఫ్లవర్ బ్రేసెస్ ఇస్తాం. ఫ్లవర్ బ్రేసెస్ ఇచ్చి ఆ ఫ్లవర్ బ్రేసెస్లో ఇక్కడ డైనామిక్ వాల్యూ ఇది ఎందుకు అనుకుంటున్నాను అనుకంటే ఇది యూజర్ నుంచి కూడా తీసుకోవచ్చు. అది మనకి నెక్స్ట్ వీడియోస్లో చూస్తాం అనమాట. అవి అవి తెలుసుకున్నప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ ఎక్స్ పెట్టామనుకోండి, ఎక్స్కి ఏ వాల్యూ అయితే ఉందో ఆ వాల్యూ అనేది ప్రింట్ అవుతుంది. మంజునాథ్ టూ హండ్రెడ్ అనేది ప్రింట్ అవుతుంది ఇప్పుడు చూసుకుంటే మీకు. So control are. So ఇది మనం మెర్జ్ చేసాం కానీ కన్సోల్లో ప్రింట్ చేయలేదు కదా. సో ఇలాగా ఇప్పుడు ప్రింట్ చేద్దాము. సారీ వన్ మినిట్, ఎందుకు స్ట్రైక్ అవుట్ అయింది? ఇలాగా ఇప్పుడు ఇచ్చాం కదా వేరియబుల్ నేమ్, ఇక్కడ మనకి డిఫాల్ట్ వాల్యూస్ తోటి మెన్షన్ అయింది అది. సో ఇలాగా ఇక్కడ ఏమవుతుంది మనకి, ఇక్కడ వేరియబుల్ కన్నా వాల్యూని మనం ఇక్కడ డై స్టాటిక్గా యూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ స్ట్రింగ్ ఇంటర్పోలేషన్ అనేది యూజ్ చేస్తాం. స్ట్రింగ్ ఇంటర్పోలేషన్ అనేది బ్యాక్టిక్స్తో మాత్రమే పాసిబుల్ అనమాట. మీరు వేరేది ఏదైనా పెట్టినా కూడా మనకి అది ఎర్రర్గానే చూపిస్తుంది. సో ఇక్కడ ఎర్రర్ చూపించకపోయినా ఇక్కడ యాక్షన్ అనేది అవ్వదనమాట. సో యాజ్ it print అవుతుంది. సో అందుకని మనం బ్యాక్టిక్స్ అనేది ఖచ్చితంగా యూజ్ చేయాలి. బ్యాక్టిక్స్తో మాత్రమే స్ట్రింగ్ ఇంటర్పోలేషన్ అనేది జరుగుతుంది. అర్థమైంది కదా మనకి స్ట్రింగ్ ఇంటర్పోలేషన్ అంటే ఏంటో. నెక్స్ట్ మనము స్ట్రింగ్ ఇంటర్పోలేషన్ చూసాం. ఇప్పుడు లెంత్ ఆఫ్ స్ట్రింగ్, ఇప్పుడు మనకి స్ట్రింగ్ యొక్క క్యారెక్టర్స్ ఎన్ని ఉన్నాయనేది కూడా కనుక్కోవచ్చు అనమాట. టైప్ ఆఫ్ స్ట్రింగ్ చూసాం కదా. సో అలాగనే to get length of a string we need to use property called length. ఇప్పుడు దీనికోసం ఏం చేస్తామంటే మనము లెంత్ డాట్ ఇది ఇచ్చామనుకోండి ఆ వేరియబుల్ నేమ్, ఇప్పుడు మనకి లెంత్ కౌంట్ ఇస్తుంది అనమాట. అన్డిఫైన్డ్ అని ఎందుకు ఇచ్చిందంటే మనకి ఇక్కడ లెంత్ అనేది ఆఫ్టర్ ఇవ్వాలి, మనం ముందు ఇవ్వకోకుండా ఫస్ట్ ఇచ్చిన లాస్ట్ ఇవ్వకోకుండా ఫస్ట్ ఇచ్చినాం కాబట్టి అలా చూపిస్తుంది మనకి. ఇక్కడ డాట్ లెంత్ ఇచ్చామనుకోండి, సారీ డాట్ లెంత్, ఇది ఒక మెథడ్ అనమాట. ఇవి డిఫాల్ట్ మెథడ్స్ కొన్ని ఉంటాయని చెప్పాను కదా, అదే ఇది. ఇప్పుడు మనకి వాల్యూ అనేది ఇస్తుంది చూడండి, థర్టీన్కి థర్టీన్ లెటర్స్ ఉన్నాయని దాని మీనింగ్. ఇందులో thirteen letters, one two three four five six seven eight nine ten eleven twelve. ఈ స్పేస్ కూడా కన్సిడరేషన్, ఈ స్పేస్తో కలిపి థర్టీన్ అనమాట. సో ఇలాగా స్ట్రింగ్ యొక్క లెంత్ని కనుక్కోవచ్చు. Next index position. Index position అంటే మనకి ఇక్కడ మనకి క్యారెక్టర్స్ థర్టీన్ వచ్చాయి కదా, ఆ థర్టీన్ క్యారెక్టర్స్లో నుంచి మనకు కావాల్సిన ఇండెక్స్ని అంటే పర్టికులర్గా ప్లేస్లో ఉన్న పొజిషన్లో ఉన్న క్యారెక్టర్ని ఫెచ్ చేయాలనుకున్నప్పుడు ఈ ఇండెక్స్ అనేది యూజ్ చేసుకుంటాం. దానికోసం మనము ఇండెక్స్ అనేది జీరో నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఎం అనేది జీరో వన్ టూ త్రీ ఇలా కంటిన్యూస్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం టూ అనే క్యారెక్టర్ని బయటకు తీయాలనుకుంటున్నాం. టూ అనేది ఏంటి ఇక్కడ మనకి ఎన్, ఈ ఎన్ ఈ ఎన్ అనేది ఇప్పుడు మనకి ప్రింట్ అవుతుంది. చూడండి, ఎన్ అనేది ప్రింట్ అయింది కదా. సో ఇలాగా ఇండెక్స్ పొజిషన్ అంటే అదనమాట, ఇండెక్స్ పొజిషన్. ఇది ఎప్పుడు కూడా జీరో నుంచి స్టార్ట్ అయ్యి ఎండ్ ఎక్కడ ఎండ్ అవుతుందంటే మనకి లెంత్ మైనస్ వన్, అంటే లెంత్ అనేది ఇక్కడ మనకి థర్టీన్ ఉంది కదా, ట్వెల్వ్ వరకు ఉంటుంది అనమాట. మనకి అంతకు మించి ఇప్పుడు మనకి ఇక్కడ ట్వెల్వ్ వరకు ఉంటుంది. ట్వెల్వ్ యూజ్ చేస్తే జీరో అనేది ప్రింట్ అవుతుంది. అదే మనం ఇక్కడ థర్టీన్ యూజ్ చేసామనుకోండి అన్డిఫైన్డ్ వస్తుంది. ఎందుకంటే మనకి థర్టీన్ అనే లెటరే లేదు, మనకి లెంత్ అనేది అంత లేదు. సో అన్డిఫైన్డ్ అనేది వస్తుంది అనమాట. సో నెక్స్ట్ అయితే మనము యూజ్ యూజ్ అన్డిఫైన్డ్ ఈ సింబల్స్ గురించి చూద్దాము నెక్స్ట్ వీడియోలోన. నెక్స్ట్ ఇది ఇదేంటంటే undefined. In JavaScript undefined is a nothing but a default value of variable or a variable is declared but not assigned with any value. అంటే ఏంటంటే మనకి ఒక్క వేరియబుల్ని కానీ డిక్లేర్ చేసామనుకోండి, ఆ వేరియబుల్ డిక్లేర్ చేసి దానికి ఏ వాల్యూని అసైన్ చేయకపోతే దాన్ని మనం ఇప్పుడు దీన్ని ప్రింట్ చేసాము. దీని డేటా టైప్ ఏంటంటే మనకి ఇప్పుడు అన్డిఫైన్డ్ అని వస్తుంది. ఇక్కడ వాల్యూ కూడా మనకి అన్డిఫైన్డ్ వస్తుంది అనమాట. మీకు అది చూడండి, ఇక్కడ అన్డిఫైన్డ్ అని వచ్చింది కదా. సో ఇదే అనమాట. మీరు టైప్ని కావాలనుకున్నా కూడా టైప్ ఆఫ్ వేరియబుల్ నేమ్ ఇచ్చినా కూడా సేమ్ అదే అన్డిఫైన్డే వస్తుంది అనమాట. ఎందుకంటే దానికి వాల్యూ అనేది అసైన్ చేయలేదు. సో అదే అన్డి అన్డిఫైన్డ్ డేటా టైప్ గురించి. నెక్స్ట్ నల్ అంటే ఏంటంటే null is nothing but empty. In JavaScript we can assign a value to variable so that it becomes empty. The data type of null is variable null ఆ వేరియబుల్ is an object. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ డేటా టైప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకి అన్డిఫైన్డ్ డేటా టైప్కి వచ్చేసి డేటా టైప్ వచ్చేసి అన్డిఫైన్డ్, కానీ నల్కి వచ్చేసి ఆబ్జెక్ట్. నల్కి ఆబ్జెక్ట్ ఎందుకు అంటే ఒక వేరియబుల్ని మనం ఏదైనా ఒక వాల్యూతో అసైన్ చేసి ఆ వేరియబుల్ని మళ్ళీ మనం నల్ చేయొచ్చు అనమాట. అంటే నల్ తోటి నల్ తోటి ఇలాగా అసైన్ చేసుకున్నాం అనుకోండి, ఫస్ట్ అయితే మనకి ఫస్ట్ వాల్యూ ప్రింట్ అవుతుంది, తర్వాత నల్ అనేది ప్రింట్ అవుతుంది. సో ఇలాగా ఎందుకు అంటే మనకి మనం నల్ని ఒక వేరియబుల్కి అప్లై చేసుకోవచ్చు, అది ఎంటీ అవ్వడానికి కావాల్సినప్పుడు. ఈ నల్ అనేది చాలా ఇంపార్టెంట్. దీని డేటా టైప్ వచ్చేసి ఆబ్జెక్ట్, మనకి అన్డిఫైన్డ్ వచ్చేసి డేటా టైప్ వచ్చేసి అన్డిఫైన్డ్. ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలోనే మనం ఆపరేటర్స్ గురించి చూద్దాము. That's it for the video. Thank you. Bye bye now.